Hi friends, welcome to my channel. Gagan భూమికి ముద్దు పెడితే భూమి సిగ్గుపడడంతో తన అంతరాత్మ భూమిని తిడుతూ ఉంటుంది. ఏంటి అతను అలా ముద్దు పెడితే నువ్వు సైలెంట్గా సిగ్గుపడతావా? రేపటి నుంచి రోజుకొక ముద్దు అడుగుతాడు, ఇస్తావా అని అంటూ అంతరాత్మ తిడుతూ ఉండగా, మరేం చేయమంటావు, తనంటే నాకు కూడా ఇష్టం కదా అని భూమి అడుగుతూ ఉండగా, నీకు మీ నాన్నగారు కావాలి, ఆయన గారు కావాలి, ఇన్ని కావాలీల మధ్య నువ్వు అనుకున్నది జరగాలి అంటే నువ్వు కంట్రోల్లో ఉండాలి, లేకపోతే నీ కావాలీలు అన్నీ అటకెక్కుతాయి అని తిడుతూ ఉండగా ల్యాండ్లైన్ మోగుతుంది. ఇక చూసావా, ఆయన గారే ఫోన్ చేసినట్టున్నారు, ముద్దు పెట్టించుకున్న నీకే నిద్ర పట్టకపోతే పెట్టిన అతనికి ఎలా నిద్ర పడుతుంది, వెళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు, కానీ కంట్రోల్లో ఉండు, కాస్త స్టిఫ్గా ఉండు అని భూమి అంతరాత్మ వెక్కిరిస్తుండగా అలాగే అని అంటూ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక గగన్ ఆనందంగా భూమి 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 నేను అని అనగానే భూమి గగన్ మాటలకి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ చెప్పండి అని భూమి అడుగుతూ ఉండగా, ఇక ఏంటి నీలాగే నాకు కూడా నిద్ర పట్టట్లేదు భూమి అని గగన్ అనగానే మళ్ళీ తనలోనే తను నవ్వుకుంటూ పైకి మాత్రం కోపం ప్రదర్శిస్తూ, నాకు నిద్ర పట్టట్లేదని మీకు చెప్పలేదు కదా నేను అని అనేస్తుంది భూమి. ఓ అవునా, నువ్వు నిద్రపోతున్నావా అని అనేస్తాడు గగన్. హా, బ్రహ్మాండంగా నిద్రపోతున్నాను, ఇదిగో మీ కాల్ వల్లనే డిస్టర్బ్ అయ్యాను, నాకు చాలా నిద్ర వస్తుంది అని అంటూ ఆవలింత తీస్తూ ఉంటుంది భూమి. అబద్ధం ఎందుకు చెప్తున్నావు భూమి అని అనగానే, అబద్ధం చెప్పాల్సిన పని నాకేంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. తెలుసు నాకు నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమైపోయింది, నన్ను ప్రేమిస్తున్నాను, నా గురించి ఆలోచిస్తున్నాను అని నువ్వు చెప్పాల్సిన ప్రతి టైంలోనే నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు తెలీదా, నాకు తెలుసు అని గగన్ అంటుండగా, లేదు మీరేమైనా అనుకోండి మీ ఇష్టం అని అనేస్తుంది భూమి. నాకు ఆ ఇంటి ప్లాన్ మొత్తం తెలుసు, ల్యాండ్లైన్ ఎక్కడుందో కూడా తెలుసు, నీ బెడ్రూమ్ ఎక్కడుందో కూడా తెలుసు, నువ్వు నిద్రపోతే నిద్ర నుంచి డిస్టర్బ్ అయి వచ్చి కాల్ లిఫ్ట్ చేయడానికి ఎంత టైం పడుతుందో, నిద్రపోకుండా కాల్ కోసం వెయిట్ చేస్తూ పరుగు పరుగున వచ్చి కాల్ లిఫ్ట్ చేయడానికి ఎంత టైం పడుతుందో నేను ఆ మాత్రం అంచనా వెయ్యలేననుకున్నావా? ఒప్పుకో భూమి, నా కాల్ కోసమే వెయిట్ చేస్తున్నానని ఒప్పేసుకో అని అంటూ ఉంటాడు గగన్. ఇక భూమి, మీకోసం వెయిట్ చేస్తున్నానని నేను ఒప్పుకోలేను, నేను అది చెప్పినా మీరు నమ్మరు, అందుకే చెప్తున్నాను కదా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఊహించుకోమని. ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంటే చెప్పండి, లేదంటే కాల్ కట్ చేయండి అని అంటూ ఉండగా, ఇక అలాగే అలాగే ఇంపార్టెంట్ మ్యాటర్లోకే వస్తున్నా, చెప్తున్నా విను అని అంటూ I love you అని అనేస్తాడు గగన్. ఆ మాటకి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇదే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ భూమి, మీ నా మధ్యలో ఇంతకన్నా మించి ఇంపార్టెంట్ మ్యాటర్ లేదు భూమి అని అంటూ గగన్ హ్యాపీగా భూమికి I love you చెప్తుండగా భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర భూమి అర్ధరాత్రి పూట కాల్ మాట్లాడడం చూసి భూమి ఎవరు అని అడుగుతూ అక్కడికి వస్తాడు. అది అంకుల్ అది అని ఏదో చెప్పబోతుండగా ఎవరమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఎందుకంత తడబడుతున్నావు, ఇవ్వు అని అంటుంటాడు శరత్చంద్ర. ఎవరు లేదు అంకుల్ అని కాల్ కట్ చేయబోతూ ఉంటుంది భూమి. వద్దమ్మా కాల్ కట్ చేయకు, నువ్వు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటావో నాకు తెలుసు, నువ్వు ఇప్పుడు కాల్ కట్ చేస్తే నీ మీద నేను అనుమానపడాల్సి ఉంటుంది, అటువంటిది వద్దమ్మా ఫోన్ ఇవ్వు అని అంటూ భూమి చేతిలో నుండి శరత్చంద్ర ఫోన్ తీసుకొని హలో ఎవరు అని అడుగుతుండగా అవతలి వైపు నుండి శారద హలో భూమి ఫోన్ పెట్టేశావా, కాల్ కట్ చేసావా అని అడుగుతూ శారద గొంతు వినబడుతుంది. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎంత ధైర్యం నీకు, నా ఇంటికే కాల్ చేస్తావా అని శారదాని శరత్చంద్ర తిడుతుండగా శారద కూడా కోపంతో పిడికిలు బిగిస్తుంది. నాన్న మనిషికి కాల్ చేయడం తప్ప అని అంటూ ఉంటుంది శారద. 4 రోజులు ఆశ్రయం ఇస్తే తను మీ ఇంటి మనిషి అయిపోతుందా? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మీకు శత్రువులు, ఇది నీకు శత్రువుల ఇల్లు, ఇంకొకసారి ఇలా కాల్ చెయ్యకు అని అంటూ కోపంగా కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. ఇక భూమితో శారదతో మాట్లాడుతున్నానని చెప్పడానికి అంతలా ఎందుకు సంశయించావమ్మా అని శరత్చంద్ర భూమిని అడుగుతుండగా మీకు ఇష్టం లేదు కదా అంకుల్, అందుకే భయపడ్డాను అని మెల్లిగా చెప్తుండగా తెలుసు కదమ్మా, తెలిసి ఎందుకు మాట్లాడుతున్నావు, ఇంకొకసారి ఇలా చేయకు అని అంటూ శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే గగన్ శారద దగ్గరికి వచ్చి ఏంటమ్మా భూమితో మాట్లాడావా అని అడుగుతుండగా లేదురా శరత్చంద్ర మధ్యలో వచ్చాడు అని శారద అంటూ ఉండగా వాడెప్పుడు అంతే అడ్డంకులు సృష్టిస్తూ ఉంటాడు అని అంటూ ఉండగా శారద కోపంగా అతను అడ్డంకులు సృష్టిస్తే మనం ఊరుకుంటామా, రేపే పంతులు గారిని పిలిచి నీకు భూమికి పెళ్లికి ముహూర్తాలు పెట్టిచ్చేస్తా అని కోపంగా శారద అంటూ ఉండగా షాక్ అయి గగన్ శారద వైపు చూస్తూ ఉండిపోతాడు. శారద అంతే కోపంగా గగన్కి ఫోన్ ఇచ్చి వెళ్ళిపోగానే గగన్ సంతోషంతో గెంతులు వేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు బెడ్ పైన బోర్లా పడుకొని గగన్ ఫోటోకి ముద్దులు పెడుతూ గగన్కి కవిత చెప్తూ నా దగ్గరికి ఎప్పుడు వస్తావు బావా, మనిద్దరం కలిసి ఉండే రోజులు ఎప్పుడు వస్తాయి అని అంటూ కవిత చెప్తుండగా గోరెంటాకు పిన్ని విని హడావుడిగా కిందికి వెళ్ళి అపూర్వతో పైకి రమ్మంటూ ఉండగా అక్కడ పిక్నిక్లో ఇలాగే చేసావు, ఇప్పుడేమైనా తేడా చేసావంటే అని అంటుండగా ఇప్పుడు మాత్రం తేడా జరగదు అని అంటూ అపూర్వాని బరబరా నక్షత్ర రూమ్ దగ్గరికి తీసుకెళ్తుంది. అదిగో చూడు ఎలా పడుకొని ఆ గగన్ గాడికి ముద్దులు పెడుతుందో అని గోరెంటాకు అంటూ ఉండగా అపూర్వ కోపంగా నక్షత్ర అని అరుస్తుంది. దాంతో నక్షత్ర పైకి లేచి తన చేతిలో ఉన్న ఫోటోని వెనక్కి దాచుకుంటూ ఉంటుంది. ఏంటది, ఎవరిదది, చెప్పు, ఇవ్వు అని అంటుండగా వద్దమ్మా ఇది నా పర్సనల్ అని అనేస్తుంది నక్షత్ర. పర్సనలా, ఇస్తావా లేదంటే తన్నమంటావా నాలుగు అని అపూర్వ బెదిరిస్తుండగా అమ్మా అది కాదమ్మా ప్లీజ్ నన్ను కుట్టొద్దు తిట్టొద్దు అని నక్షత్ర అంటూ ఉండగా ఇక నో కండిషన్స్ నో ఎక్స్క్యూజెస్ ఇప్పుడు ఇవ్వు అని అనగానే నక్షత్ర భయపడుతూనే ఆ ఫోటోని అపూర్వకి ఇవ్వగానే అపూర్వ ఆ ఫోటోని చూసి షాక్ అవుతుంది. ఇక చెప్పాను కదమ్మా తిట్టొద్దు అని, నాకు మహేష్ బాబు అంటే ఇష్టం అందుకే చూస్తున్నాను అని నక్షత్ర అంటుండగా ఆ ఫోటోని చూసి గోరెంటాకు పిన్ని షాక్ అవుతుంది. ఏంటి పిన్ని ఇది అని పిన్నిని తిడుతూ నీకు నచ్చితే నువ్వు ప్రేమిస్తావు కానీ నా కూతురికి వాడికి ఇలా ప్రేమ అంటకట్టకు అని అంటుండగా నా వయసుకైనా మర్యాద ఇవ్వమ్మా, చిన్న పిల్లాన్ని నేనెందుకు ప్రేమిస్తున్నాను అని గోరెంటాకు పిన్ని అంటుండగా అయితే నీకు పిచ్చి పట్టింది అని అంటూ నక్షత్రకి నువ్వు మహేష్ బాబుని ప్రేమించినా పర్లేదు, తనకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నా నువ్వు ఓకే చెప్తే అతనికి రెండో పెళ్ళంగా నిన్ను పంపిస్తా, కానీ గగన్ని మాత్రం ప్రేమించకు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. చి నా దరిద్రం అని అనుకుంటూ గోరెంటాకు పిన్ని కూడా వెళ్ళిపోతుంది. మరోవైపు తెల్లవారగానే శారద గుడికి వెళ్తుంది. ఇక గుడిలో ధ్వజస్తంభం ముందు దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆస్తికుడుగా ఉన్న నా కొడుకు జీవితంలో మార్పులు తెచ్చావు, నిన్ను నమ్మేలా చేశావు. అసలు పెళ్ళంటే వద్దు అని భీష్మించుకొని కూర్చున్న నా కొడుక్కి పెళ్లి చేసుకుంటే భూమినే చేసుకుంటాను అని స్థితికి తీసుకొచ్చావు. నా కొడుకు జీవితంలో మార్పుకి కారణం భూమి. వాడితో భూమి జీవితాన్ని మొదలు పెట్టేలా ఆశీర్వదించు అని వేడుకొని ప్రదక్షిణలు చేస్తుండగా ఇక కృష్ణప్రసాద్ వచ్చి శారద వెనకాలే వెనకాలే తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తుండగా అది గమనించి శారద ఒక్క నిమిషం ఆగిపోతుంది. ఏంటది, నా వెనకాల ఎందుకు తిరుగుతున్నారు అని శారద అంటూ ఉండగా నేనేం చేస్తున్నాను, ప్రదక్షిణాలు చేస్తున్నాను, నువ్వే కదా నన్ను ఫోన్ చేసి రమ్మన్నావు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. రమ్మంటే నా వెనకాలే తిరుగుతారా, మీరు ముందు వెళ్ళండి అని అంటూ ఉంటుంది శారద. చిచి, అమ్మాయిల వెనకాల అబ్బాయిలు తిరగాలి కానీ అబ్బాయిల వెనకాల అమ్మాయిలు తిరిగితే బాగోదు. నా వెనకాల నువ్వొస్తే నన్ను నువ్వు ఫాలో చేస్తావనుకుంటారు, పద వెళ్దాం అని అనగానే శారద సిగ్గుపడుతూనే నవ్వుతూ ముందుకు వెళ్తూ ఉండగా కృష్ణప్రసాద్ ఫాలో చేస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్కి నిజం చెప్తుందా శారద? భూమి గగన్ల పెళ్లి జరుగుతుందా? రానున్న అపాయాలేంటి? నక్షత్ర ఏం చేస్తుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం.